హలో అండి, బ్రెడ్తో ఇలా చిన్న చిన్న కార్న్ పిజ్జాలు చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా. ఈ రెసిపీ చేయడం చాలా ఈజీ అనమాట. ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ త్రీ చీజ్ క్యూబ్స్ తీసుకున్నానండి. ఈ క్యూబ్స్ని తురుముకోవాలి. ఈ తురుముకున్న చీజ్లో ఒక ఫుల్ స్వీట్ కార్న్ అనమాట వేసి మిక్స్ చేసుకోవాలి. హాఫ్ కప్ కొత్తిమీర తరుగు, half teaspoon chilli flakes, half teaspoon oregano, half teaspoon మిరియాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. నేను ఈ మెజర్మెంట్స్ వచ్చేసి ఒక బ్రెడ్ ప్యాకెట్కి చెప్తున్నాను. కరెక్ట్గా ఒక బ్రెడ్ ప్యాకెట్కి మెజర్మెంట్ అనేది సరిపోతుంది. సాల్ట్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని ఒక బ్రెడ్ ప్యాకెట్ తీసుకోండి. ఇప్పుడు ఇట్లా రౌండ్గా ఉండే గ్లాస్ తీసుకొని ఇట్లా బ్రెడ్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న బ్రెడ్ పైన పిజ్జా సాస్, నెక్స్ట్ మయోనీస్ వేసేసి అప్లై చేయాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం చీజ్ మిక్స్ చేసుకున్నాం కదా, ఈ బ్రెడ్ పైన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ బ్రెడ్ని నాన్ స్టిక్ ప్యాన్ మీద కొంచెం నెయ్యి కానీ వెన్న కానీ వేసి లో హీట్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను నెయ్యి వేసాను. నెయ్యి అనేది హీట్ అయిన తర్వాత ఒక్కొక్క బ్రెడ్ అనేది నేను పెట్టేసి ఫ్రై చేస్తున్నా. ఇప్పుడు దీనిపైన ఒక లిడ్ అనేది పెట్టేద్దాం. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ చీజ్ అనేది మెల్ట్ అవుతూ ఉంటుంది. ఈ మెల్ట్ అవుతున్న టైంలో మనం ఒకసారి టర్న్ చేసుకోవాలి. మళ్ళీ వెంటనే టర్న్ చేయండి, ఎందుకంటే చీజ్ అనేది కింద ప్యాన్కి అతుక్కుపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే crispy and tasty bread corn pizza అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.